సీత కోడలు కొత్తగానే ఇంట్లోకి వచ్చింది. అత్త లక్ష్మమ్మ అనుకుంటుంది, బాగా పని మనిషిలా తిరుగుతుంది చూసి. అమ్మా తొందరపడకు, మొదటి రోజు అలా ఏమీ చెయ్యవద్దు. అయితే తోటికోడలు శారద క్వైట్గా అబ్జర్వ్ చేస్తుంది. శారద లోపల అనుకుంటుంది, ఇప్పటికే ఎక్కువ చేస్తుంది, రేపటికి నన్నే కంపేర్ చేస్తారో ఏంటో అనుకుంటుంది. భర్త రవి మాత్రం సీత పక్కనే ఉంటూ ఏమీ టెన్షన్ పడకు, మెల్లగా నేర్చుకో, ఏమీ పర్వాలేదు అని సర్ది చెప్తాడు. ఆ రోజు రాత్రి ఇంట్లో కాముగా ఉంటుంది. లోపల చిన్న భావాలు, అనుమానాలు, ఆందోళన. మరుసటి రోజు ఉదయం అత్తగారు టీ చేయమంటుంది. అత్త చెప్పినట్లు సీత టీ చేయగా చక్కెర తక్కువ అయ్యింది. శారద వెంటనే, అయ్యో మన ఇంట్లో చక్కెర బ్యాలెన్స్డ్గా ఉండాలి, అత్తగారికి అదే అలవాటయింది అంది. అత్త నవ్వుతూ, ఏం పర్లేదు శారదా, కొత్త వాళ్ళకి టైం పడుతుంది. సీతకి కొంచెం బాధ అనిపించింది. రవి చూసి వెంటనే, చిన్న విషయాలకి బాధపడవద్దు, నువ్వు చాలా బాగా చేస్తున్నావు అని అంటాడు. అలా చిన్న చిన్న విషయాల్లో హృదయంలో చిన్న గాయం, మరీ పెద్దదేమీ కాదు. ఒకరోజు శారద సిక్ అయ్యి ఏ పని చెయ్యలేకపోతుంది. అప్పుడు ఆ సమయంలో సీతని అన్ని పనులు చక్కబెడుతుంది. వంట, పిల్లలు చూసుకోవటం, అత్తకి మందులు ఇవ్వటం, భర్తకు ఆఫీసుకి పంపించడం, బావగారిని ఆఫీస్కి పంపించడం అన్నీ సీతనే చూసుకుంటుంది. శారద అనుకుంది, ఎంత చేసిందంటే నమ్మలేకపోతున్నా, నేను అర్థం చేసుకోలేకపోయాను, నిజంగా సీత బంగారంలా ఉంది అని శారద లోపల బాధపడింది. ఆ రోజు శారద సీత దగ్గరికి వెళ్ళి, సీత నన్ను క్షమించు, మొదటి నుంచి కొంచెం డిఫరెంట్గా అనుకున్నా నీకోసం అని అంటుంది. అప్పుడు సీత అంది, ఇది మనది, మన ఇల్లు, మనసులో ఒకటే ఉండాలి అని అంది. ఇద్దరి మధ్య బాండింగ్ మొదలయ్యింది. ఇద్దరు అక్కా చెల్లెలా ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళు. అత్త లక్ష్మమ్మ దూరం నుండి చూస్తూనే సంతోషపడుతుంది. ఇద్దరు కోడళ్ళు కలిసిపోయారు, బాగానే ఉన్నారు అనుకుంది. ఇంటి గొప్పతనం అంటే కోడళ్ళు కాదు, వాళ్ళ మనసులు కలిస్తేనే అనుకుంటుంది అత్తగారు. రవి కూడా ఈ ఇద్దరి కోడళ్ళ మధ్య అనురాగం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సంక్రాంతి రోజు ఇంట్లో పెద్దగా పనులు, సీత పిండి వంటలు, శారద రంగోలీ వేయటం, అత్తగారు పూజకు అన్నీ సిద్ధం చేస్తూ, రవి షాపింగ్, అందరూ కలిసి అన్ని పనులు చేసుకున్నారు. ఆ రోజు చివరిలో అత్తగారు చెబుతుంది, మీ అందరినీ చూస్తూ ఉంటే నా కల నెరవేరినట్టుంది, నాకు చాలా సంతోషంగా ఉంది, మీ అందరూ కలిసిమెలిసి ఉంటే ఇల్లు చాలా ఆనందంగా ఉంది, చూడముచ్చటగా కూడా ఉంది, ఇద్దరు కోడళ్ళు కలిసిపోయారు వాళ్ళు అని నా ఆనందానికి అవధులు లేవు, మీ అందరూ ఎప్పుడూ ఇలాగే ఉండాలి, ఇల్లు అంతా కలిసి ఉంటేనే అందరూ ఆనందంగా హ్యాపీగా ఉంటాము అని అత్తగారు అందరితో చెప్పి సంతోషించింది.